హలో హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేనైతే దోసకాయలు టమోటాలు ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు దోసకాయలేమో చిన్న చిన్న ముక్కలుగా, టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. జీడిపప్పులు కొన్ని తీసుకున్నాను అనమాట. స్టవ్ ముట్టించేసి బాండట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యిన తర్వాత నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో జాగ్రత్తగా ఈ వీడియో చూడండి. ఫస్ట్ టైం కానీ నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఆయిల్ వేడయ్యింది. జీడిపప్పులు ఫస్ట్ వేసాను అనమాట. అవి వేగిన తరువాత ఏం వేస్తానో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా తీసుకొని అది కూడా ఆయిల్లోనే వేసి బాగా ఫ్రై అవ్వనిచ్చాను. అవిన తర్వాత పచ్చిమిర్చి వేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చాను. తర్వాత దోసకాయ ముక్కలని వేసి వేగనిస్తున్నాను. బాగా వేగాలన్నమాట. దోసకాయ ముక్కలు ఏంటంటే కొంచెం మెత్తబడేంత వరకు చాలు. ఏంటంటే టేస్ట్ వస్తుంది, ఆ నీరంతా ఇనికిపోయిద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అందులోకి సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా వేసాను, సరిపోకపోతే తర్వాత అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దోసకాయ రైస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఈ టేస్ట్ నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇంకా స్పెషల్ రెసిపీస్ ఏమన్నా ఉంటే చెయ్యండి అనేసి మీరే నన్ను అడుగుతారు అనమాట. నెక్స్ట్ దోసకాయలు ముక్కలు వేగిన తర్వాత టమోటాలు వేసేసి కొంచెం సేపు మగ్గనిద్దాము. మూత పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఎలాగా ఉడికిందో. ఆయిల్ అంటే నేను లైట్గా తీసుకుంటున్నాను, ఆయిల్ హెవీగా ఏం తీసుకోవట్లేదు. అదంతా రసం అంటే టమోటాలు దోసకాయ నీరు కదా, ఆ నీరు అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ నీరు వినికిపోయేంత వరకు కొంచెం కలబెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? తరువాత గరం మసాలా, ధనియాల పౌడరు, మీటా మసాలా తీసుకుంటున్నాను. తీసుకొని మూడు వేసేసాను. వేసి కలబెట్టి వేసేసుకున్నాను అనమాట. కలబెట్టేసి మనకి వైట్ రైసు వేడి అన్నమైనా సరే గడ్డలు లేకుండా తీసుకోవాలన్నమాట. అది నేను ఫస్ట్ నేను ముందుగానే నలిపి పెట్టుకున్నాను. కొద్దిగా పసుపు వేసి కలబెట్టుకున్నాను. అంటే రైస్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ రైస్ని కొద్ది కొద్దిగా ఇట్లాగా గిన్నెతో వేసుకొని దోసకాయ ముక్కలు, టమోటా ముక్కలు బాగా కర్రీ ఉంటుంది కదా, ఆ కర్రీ రైస్లోకి కలి కలిసేంత వరకు కలిబెట్టేసేసుకొని లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర పుదీనా కని ఉంటే వేసేసుకోవచ్చు అనమాట. నాకైతే కొత్తిమీర పుదీనా అందుబాటులో లేదు. మాది విలేజ్ కాబట్టి ఆ విలేజ్లో మనకు పల్లెటూరులో అందుబాటులో ఉండదు చాలా వరకు. ఉంటే మాత్రం తీసుకొచ్చి మీకు వేసుకునేదాన్ని, వేసి మీకు కూడా చూపించేదాన్ని. కరివేపాకు మాత్రం ఫస్ట్ వెయ్యను నేను, లాస్ట్లో వేస్తాను అనమాట. ఏంటంటే కరివేపాకు బాగా ఏగితే టేస్ట్ మారుతుంది, అందుకనేసి ఇట్లాగ అన్నం మొత్తం బాగా కలిసిన తర్వాత కరివేపాకు రెండు రెమ్మలు తీసుకున్నాను. తీసుకొని అందులోనే వేసేసి కొంచెం అలా అలా కలబెట్టి వేసేస్తే వేడివేడిగా ఉన్నప్పుడే కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలాగా మనకి మిగిలిపోయిన అన్నమైనా సరే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే వేడి వేడి అన్నమైనా ఇలానే చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలానే ట్రై చేయండి, మీకు చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి మీరు తిన్నారంటే ఈ దోసకాయ రైస్ని ఇంకా మీరు జన్మలో వదలరు అనమాట. చాలామంది పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టుకోవచ్చు, లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి స్కూల్కి పంపించుకోవచ్చు అనమాట. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే ఒక చిన్న కామెంట్.